ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వాగర్ధావసంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా శుభస్వాగతం. నేను మీ HARIHARA SHARMA. ప్రతి మాసం కూడా తెలుసుకుంటూ వస్తున్నటువంటి రాశి ఫలితాల్లో ఈ నెల ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము మీ యొక్క రాశి వారికి ఏ విధమైనటువంటి శుభయోగాలు, అదృష్టయోగాలు యోగించబోతున్నాయి, అదేవిధంగా గ్రహ సంచార రీత్యా ఏ విధంగా ఈ నెల మీకు ఉండబోతుందనేటువంటి విషయాల గురించి ఈ వీడియోలో సవిస్తరంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ నెలలో జరిగేటువంటి ముఖ్యమైనటువంటి పర్వదినాల గురించి చూసుకుంటే కనుక ఒకటవ తారీఖు ఆదివారం ఫిబ్రవరి నెల మాఘ పౌర్ణమి, అదేవిధంగా ఐదవ తారీఖు గురువారం సంకష్టహర చతుర్థి, పద్నాలుగవ తారీఖు శనివారం శని త్రయోదశి, పదిహేనవ తారీఖు ఆదివారం మహాశివరాత్రి, పద్దెనిమిదవ తారీఖు బుధవారము ఫాల్గుణ మాస ప్రారంభము. ఇవి ముఖ్యమైనటువంటి పర్వదినాలు మనకి ఫిబ్రవరి నెలలో వచ్చేవి. ఇక ఈ యొక్క నెలలో మీ యొక్క రాశి రీత్యాను ఏ విధంగా ఉండబోతుందనేటువంటి విషయాన్ని తెలుసుకోవడానికి గ్రహ సంచారాన్ని గమనిద్దాం. మిథునంలో గురుగ్రహ సంచారము, అలాగే కర్కాటకంలో స్వస్థానంలో చంద్రగ్రహ సంచారము, సింహరాశిలో కేతుగ్రహ సంచారం, మకర రాశిలో రవి, కుజ, బుధ, శుక్రగ్రహ సంచారం, కుంభరాశిలో రాహుగ్రహ సంచారం, మీనరాశిలో శనిగ్రహ సంచారం. ఈ గ్రహ సంచారాలను బట్టి మీ రాశి వారికి కలిగేటువంటి శుభ అశుభ యోగాల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. కర్కాటక రాశి వారికి మనం ఈ యొక్క ఫిబ్రవరి నెలలో రాశి ఫలితాలను గమనించుకుంటే కనుకను ప్రధానంగా వీరికి వృత్తి ఉద్యోగ రీత్యా ఎలా ఉందో గమనించాలి. వృత్తిరీత్యా వీళ్ళకి చూసుకుంటే కనుక పెద్దగా అనుకూలమైనటువంటి స్థితి లేకపోయినప్పుడు కూడాను నెలలో ఏదో రకంగా వీళ్ళు అనుకున్నటువంటి ఆ యొక్క పనుల్లో కూడాను ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నాలు అయితే కనుక ఖచ్చితంగా చేస్తూ ఉండాలి. మొన్న జరిగినటువంటి అతిచార గురుగ్రహ సంచారం వల్లను ఎన్నో మార్పులు జరిగినాయి. అంటే ఒకేసారిగా మంచి ఫలితాలు కనపడడం, మళ్ళీ ఒక వారం కాగానే పది రోజులు కాగానే మళ్ళీ డల్ అయిపోవడం, ఇలా అటు వ్యాపారస్తులకు కానీ ఉద్యోగస్తులకు కానీ ఇద్దరిలో కూడాను వృత్తిరీత్యా ఎన్నో మార్పులు కనబడ్డాయి మొన్న డిసెంబర్ ఫిబ్ యొక్క డిసెంబర్ జనవరిలోను. కానీ ఈ ఫిబ్రవరి నెలలో చూసుకుంటే కనుకను ఈ యొక్క వ్యయస్థాన గురుగ్రహ సంచారం వల్ల ఏంటంటే కనుకను వృత్తిరీత్యా కొంచెం మేరకు ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే ఉండబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి.
అటు వ్యాపారస్తులకు కానీ ఇటు ఉద్యోగస్తులకు కానీ అంతగా అనుకూలత లేనటువంటి కాలంగా ఈ యొక్క ఫిబ్రవరి నెలని మనం పరిగణించుకోవాలి. ఎందుకంటే కనుక నవమ స్థానంలోనూ అటు శనైశ్వర గ్రహ సంచారం, అష్టమంలోనూ రాహుగ్రహ సంచారం, అదేవిధంగాను సప్తమంలోనూ చతుర్గ్రహ సంచారం జరుగుతున్నది. సూర్యుడు మిగతా నాలుగు గ్రహాలతో కూడి ఉండడం. అయితే ఇవన్నీ కూడా ఏంటంటే కనుక కొంతమేరకు వీరికి వృత్తిరీత్యా ఇబ్బంది కలిగించేటువంటి విషయాలుగా మనం పరిగణించుకోవాలి. అయితే ఫిబ్రవరి నెల మొదటి భాగం అంటే మొదటి పదిహేను రోజులు మాత్రము కొంతమేరకు ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అయితే కనుక సుస్పష్టంగా కనపడుతున్నది. అటు వృత్తిరీత్యా కూడా మనం చూసుకుంటే కనుక ఏదో సాదాసీదాగా రోజువారీ జీవనాన్ని గడుపుతూ ఉంటారే తప్ప పెద్ద ఉత్సాహం ఉండదు. అక్కడి నుంచి వచ్చేటువంటి ప్రతిఫలాలు కూడా మిమ్మల్ని అంత ఆనందింపచేయవు, అంత రంజింపచేయవు. తద్వారా ఏంటంటే కనుకను మీరు కూడాను లైట్గా తీసుకుంటారు ప్రతి దాన్ని. అలాగే వ్యాపారస్తులకు కూడా చూసుకుంటే కనుకను ప్రతి దాంట్లో కూడా జాప్యము, ఖర్చులు ఎదుర్కొంటూ ఉంటారు. తద్వారా ఏంటంటే కనుక మీరు కూడా పెద్ద ఇంట్రెస్ట్ పెట్టరు. అరే ఏమిటి ఏది చేస్తున్నా సరే కలిసి రావట్లేదు, ఏ పని చేద్దామన్నా సరే ఏదో రకమైనటువంటి ఇబ్బంది ఎదుర్కొంటున్నామని చెప్పేసి ఆ మీ లోపలే మీరు మానసికమైనటువంటి సంఘర్షణ చేసుకుంటూ ఉంటారు. అయితే మొదటి పదిహేను రోజులు పూర్తిగా నేను ఈ యొక్క సమయానికి భిన్నంగా మారిపోతుంది. కొంతమేరకు మీ యొక్క ఉద్యోగంలో కూడాను మెరుగుదల కనపడుతుంది. అంటేను మీకు సహాయ సహకారాలు అండదండలు అనేటువంటిది ఆ యొక్క ఉద్యోగ వ్యవస్థలో ఖచ్చితంగా కనపడుతుంది. మీ వర్క్ మీద కూడా మీ ఫోకస్ పెట్టేటువంటి సూచనలు కనపడుతున్నాయి. తద్వారా మీకు ఎంతో సాటిస్ఫాక్షన్ అనేటువంటి లైఫ్ అక్కడి నుంచి కొంతమేరకు వృత్తిరీత్యా మీకు అనుకూలించబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక వ్యాపారస్తులకు కూడా మనం చూసుకుంటే కనుక వ్యాపార వ్యవస్థలో కూడాను ఇప్పుడు ఏవైతే కనుక పనులు మెల్లిగా కొనసాగుతూ మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయో వాటిని వేగవంతంగా మార్చుకోగలుగుతారు. మీ తెలివితేటలతోటి ఆ యొక్క వ్యాపార విస్తీర్ణతలు కానీ, వ్యాపార వ్యవస్థలో మీరు అనుకున్నటువంటి నిర్ణయాలను కానీ సుస్పష్టంగా మీరు క్రియారూపంలోకి మార్చుకోగలుగుతారు ఈ యొక్క ఫిబ్రవరి పదిహేనవ తారీఖు తర్వాత నుంచి. పూర్తి వ్యవస్థలో చూసుకుంటే కనుక వృత్తిరీత్యా మాత్రము కొంతమేరకు జాగ్రత్తను వహించాలి కర్కాటక రాశి వాళ్ళు. ఇక విద్యార్థుల విషయాన్ని మనం గమనించుకుంటే కనుక ద్వితీయ స్థాన కేతుగ్రహ సంచారము, అదేవిధంగాను మనకి సప్తమ స్థానంలోనూ మిగతా గ్రహాల యొక్క సంచార ప్రభావము, అలాగే లగ్న స్థానంలో చంద్రగ్రహ సంచారం, వ్యయస్థానంలో గురుగ్రహ సంచారం. అస్సలు అనుకూలత లేదండి విద్యార్థులకి. ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మొండితనము, బద్ధకం అస్సలు పనికిరాదు. ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక ఫోకస్ అస్సలు ఉండదు. కాబట్టి విద్యార్థులు ఈ నెలలో చాలా చక్కగా మీరు విద్యా విషయంలోనూ ఫోకస్ను ఉంచాలి. ఏమాత్రం అశ్రద్ధను వహించినా సరే రాబోయేటువంటి కాలంలో దీని యొక్క ప్రతిఫలాలు అయితే కనుక ఖచ్చితంగా మీ మీద ఉండబోతున్నాయి. కాబట్టి విద్యార్థులు ఈ యొక్క ఫిబ్రవరి నెలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే కనుక విదేశీ యానం చేద్దాం అనుకుంటున్నారో, విదేశీ విద్య గురించి ప్రయత్నం చేస్తున్నారో, వీసా వంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటూ ఉన్నారో, అలాగే విదేశీ వ్యాపార విస్తీర్ణత విషయాల్లో ఎవరైతే కనుక అనుకూలించట్లేదని బాధపడుతున్నారో వాళ్ళకు కూడాను ఈ నెలలో అంతగా అనుకూలించేటువంటి కాలం కాదు. మీరు ఆ యొక్క పనిలో ఏదో ఫాస్టప్ చేద్దామని ప్రయత్నం చేస్తే కనుక అనవసరమైనటువంటి ఖర్చులు, అనవసరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారే తప్ప దాంట్లో పెద్ద ప్రతిఫలాలు అయితే కనుక ఈ నెలలో కనపడేటువంటి సూచనలు లేవు. ఇది బాగా గుర్తుంచుకోండి. ఇక కుటుంబ వ్యవస్థ రీత్యా చూసుకుంటే కనుక కుటుంబ వ్యవస్థ రీత్యా మనం చూసుకుంటే కనుక ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుకను బంధుమిత్రాదులను కలుస్తారు, మానసికమైనటువంటి సంతృప్తి ఉంటుంది. కానీ కుటుంబంలో చూసుకుంటే కనుక అస్తవ్యస్తమైనటువంటి వాతావరణం, అసలు ఏం జరుగుతుంది, ఏమన్నా చేద్దామంటే కనుక అసలు గందరగోళమైనటువంటి స్థితి అయితే కనుక ఉంటుంది. కానీ ఆ సమయానికి తాత్కాలికమైనటువంటి మానసిక సంతృప్తితోటి ఈ నెలంతా కూడా గడిచి గడిపేస్తారు హడాడు హడావిడిగా. అంతే తప్ప కుటుంబ రీత్యా అటు చూసుకుంటే కనుక కష్టాలు లేవు, ఇబ్బందులు లేవు, ఇటు చూసుకుంటే కనుక లాభాలు కూడా కనపడట్లేదు. మధ్యస్థమైనటువంటి కుటుంబ వ్యవస్థ ప్రతిఫలాలు అయితే కనుక ఖచ్చితంగా కనపడుతున్నాయి. అయితే ఈ సమయంలో చేసేటువంటి ప్రయాణాల్లో కానీ, విందు వినోదాల్లో పాల్గొనేటువంటి విషయంలో కానీ కొంతమేరకు ఆహార వ్యవహారాల్లో జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే వ్యయస్థాన గురుగ్రహ సంచారం వల్ల జీర్ణ ప్రక్రియ సమస్యలు అయితే కనుక ఖచ్చితంగా ఆ కర్కాటక రాశి వారికి కలగబోతున్నాయి. అదేవిధంగా ప్రయాణించేటువంటి ప్రయాణ సమయంలో కూడాను కొంతమేరకు జాగ్రత్త వహించడం ఆరోగ్య స్థితి రీత్యా కూడాను ఇక్కడ సూచించేటువంటి విషయం. పెద్ద అనారోగ్య సమస్యలు ఏవి కూడా కనపడట్లేదు. కానీ ప్రయాణం చేసేటువంటి ఓన్ వెహికల్స్లో ప్రయాణం చేసేటువంటి సమయంలో అష్టమ రాహు వల్ల కొంతమేరకు గాయాలు, యాక్సిడెంట్స్ అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే వ్యయస్థాన గురుగ్రహ సంచారం వల్ల గ్యాస్ట్రిక్ సమస్యలు, జీర్ణ ప్రక్రియ సమస్యలు, కడుపు సంబంధించినటువంటి అనారోగ్యములు సూచిస్తూ ఉన్నాయన్నమాట. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుంటే కనుక సరిపోతుంది, భయపడాల్సిన అవసరం లేదు. ఇక ఆర్థిక వ్యవస్థ గురించి మనం చూసుకుంటే కనుక ఇందాక నేను చెప్పాను కదండి, వృత్తిరీత్యా అస్సలు కొంతమేరకు కూడాను అనుకూలం లేనటువంటి కాలం, సతమతపడేటువంటి కాలం. కాబట్టి ఆర్థిక వ్యవస్థ పెద్దగా గొప్పగా చెప్పుకునేటువంటి లాభదాయకంగా ఏముండదు. కానీ కొంతమేరకు మీరు చేసేటువంటి కుటుంబ వ్యవస్థ రీత్యా చేసేటువంటి ఖర్చులు, ప్రయాణం విషయంలో చేసేటువంటి ఖర్చులు మాత్రం మీ చేయి దాటిపోయేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి ఆ విషయంలో మీరు శ్రద్ధను వహించాలి. ఖర్చులను అదుపులో ఉంచుకోవడం వల్ల అనవసరమైన నష్టాలు అయితే కనుక ఉండవు. ఆర్థిక లాభాలు చూసుకుంటే కనుక పెద్ద లాభదాయకమైనటువంటి ఫలితాలు ఏమీ కూడాను కనపడట్లేదు, మధ్యస్థంగానే ఉంటాయి. ఇక ఓవరాల్గా మొత్తం కూడా చూసుకుంటే కనుక అరవై శాతం మాత్రమే అనుకూలిస్తున్నది గ్రహస్థితి. కాబట్టి ఈ యొక్క సమయంలోనూ ఎక్కువగా అమ్మవారి యొక్క ఆరాధన చేయడము, లేకపోతే లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆరాధన కానీ దర్శనం కానీ చేయడం చాలా మంచిది. మంగళవారం ఉపవాసం చేయడము, మంగళవారం రోజు ఈ యొక్క దేవీ దేవతామూర్తులను దర్శించడం అనేటువంటిది, సేవించడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి శుభ ఫలితాలను మీ జాతకం మీద చూపిస్తుందండి. అదేవిధంగా ఈ నెలలో ఒక్కసారైనా సరేను గురుగ్రహానికి, రాహుగ్రహానికి తగు పూజా విధానాలను ఆచరించడము, శనగలను అలాగే మినుములను దానం చేయడం వల్ల ఈ ఇందాక మనం మాట్లాడుకున్నటువంటి ప్రతిబంధకాలన్నీ కూడా తొలగిపోయేసి సకల విధములైనటువంటి శుభాలన్నీ కూడా మీకు చేకూరుతాయి. ఈ రాశివారు పై తెలిపినటువంటి చిన్నపాటి జాగ్రత్తలు వహిస్తూ, చెప్పినటువంటి దైవారాధన చేసుకుంటూ, అదేవిధంగా గ్రహదోషములకు చెప్పినటువంటి పరిహార మార్గాన్ని మీరు అనుసరించుకుంటూ ఈ నెలలో కలిగేటువంటి సకల విధములైనటువంటి దుష్ఫలితాలన్నీ కూడా అధిగమించి మీరు అనుకున్నటువంటి గోల్స్ వైపు మీ అడుగులు తాపీగా కొనసాగాలని చెప్పేసి, అలాగే మీకు విజయం చేకూరాలని చెప్పేసి, సకల శుభాలు కూడా మీకు కలగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ పరమశివుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఇక్కడ మనం తెలుసుకున్నటువంటి రాశి ఫలితాలు కేవలం నలభై శాతం మాత్రమే మన యొక్క జీవితం మీద ప్రభావాన్ని చూపిస్తాయి. మిగతాదంతా కూడాను మన యొక్క జన్మ జాతకం మీదే డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి ఎవరన్నా కూడా మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని సంప్రదించడం వల్ల నా అపాయింట్మెంట్ మీకు దొరుకుతుంది. తద్వారా మీ జాతకాన్ని క్షుణ్ణంగా నేను పరిశీలించి మీకు పరిహార మార్గాన్ని నేను సూచించగలుగుతాను. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.